ముప్పై ఐదు లక్షలకే అమ్ముతున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. ఓనర్ వేరే దగ్గర కొత్త ఇల్లు కట్టుకొని అందులోకి వెళ్తున్నారు. అందుకోసమే ఈ ఇల్లు చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు. మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే బస్ స్టాప్ కూడా. సో టోటల్గా ఇది two BHK east facing అండి. సో మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. లోన్ కూడా తీసుకోవచ్చండి. మనకు twenty four by seven lift facility, security, C C camera అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. అలాగే దీనికి దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. సో ఫుల్ కబోర్డ్స్తో చాలా నీట్గా ఉంటుందండి. మనం కిచెన్లో కూడా చూసుకోవచ్చు, ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది. టోటల్గా ఇది వచ్చేసి eight fifty S F T east facing, fifteen years old అపార్ట్మెంట్లో ఉంటుందండి ఈ ఫ్లాటు. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో అలాగే మన దగ్గర ఇరవై తొమ్మిది లక్షలు, ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు, నలభై నలభై ఐదు లక్షలలో మెయిన్ రోడ్డు దగ్గరలో టూ బిహెచ్కే ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. సో ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.